రాత్రి ఎనిమిది గంటలకు ఒక రిపోర్ట్ రావడం జరిగింది ఆ రిపోర్ట్లో ఏంటి అంటే షేక్ ఖరీమునిసా అనే ఆవిడ వాళ్ళ కొడుకుని తలపై కొట్టి గుర్తు తెలియని వ్యక్తులు తలపై కొట్టి చంపేశారు అని చెప్పి ఇన్ఫర్మేషన్ రావడంతో ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ అనేది రిజిస్టర్ చేయడం జరిగింది రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ అనేది ప్రారంభించాక మన ఇన్ఛార్జ్ సిఏ గారు సాంశివరావు గారు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేశారు దీంట్లో దీంట్లో తెలిసిన విషయాలు ఏంటంటే ఇద్దరు నేరస్తులు షేక్ సలీము అలానే యనమల నాగరాజు అని చెప్పి వీళ్ళిద్దరు ముద్దాయిలు ఆ వ్యక్తిని కర్రలతో కొట్టి చంపారు అనేది ఇన్వెస్టిగేషన్లో తెలిసింది సో దీంట్లో ఆ రోజు నుంచి ముద్దాయిల్ని పట్టుకోవడం కోసము పలు టీమ్స్ అనేవి కంప్లీట్గా తిరగడం జరుగుతున్నాయి దాంట్లో భాగంగా ఈరోజు ఉదయం తొమ్మిదిన్నర పది గంటలు ఆ టైంలో జగనన్న కాలనీలో మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది వాళ్ళు అక్కడికి వచ్చారు ముద్దాయిలు అనే ఇన్ఫర్మేషన్ సో ఆ ఇన్ఫర్మేషన్ బేసిస్ మీద టీమ్స్ అనేవి అక్కడికి వెళ్ళి వాళ్ళని ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది ఈ హత్య గల ముఖ్య కారణం ఏంటంటే జాకిర్ హుసేన్ నగర్ పెన్నా నది దగ్గర జరిగింది ఈ జాకిర్ హుసేన్ లో ఈ నివాసం ఉండే ఈ చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇతను అంతకుముందు పలు క్రిమినల్ కేసెస్ లో కూడా ఉన్నాడు ఇతను రెగ్యులర్ గా అక్కడ లోకల్గా ఉండే వ్యక్తుల్ని బెదిరించడము డబ్బులు అడగడము మద్యం సేవించడానికి అక్కడ ఆ ఏరియాలో ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టడము ఇలా చేస్తూ ఉండేవాడు సేమ్ అట్లానే హత్య జరిగిన రోజు మధ్యాహ్నం కూడా ఈ షేక్ సలీం అనే వ్యక్తిని డబ్బులు అడిగితే ఇతను నా దగ్గర లేవని చెప్తాడు చెప్పినందుకు నువ్వు నాకు డబ్బులు ఇవ్వకుండా ఎలా బతుకుతావో చూస్తాను అని చెప్పి బెదిరిస్తాడు బెదిరిస్తే ఈ షేక్ సలీం అనే వ్యక్తి ఇదే విషయాన్ని తన స్నేహితుడైన నాగరాజ్తో చెప్తాడనమాట చెప్పి వాడు ఎలా అయినా చం మనల్ని చంపేస్తాడు నన్ను చంపేస్తాడు ఒకవేళ అతన్ని చంపడానికి వస్తే అతన్ని మనం రిటర్న్ అతను బతకనివ్వడు కాబట్టి మనం రిటర్న్ చంపాలి అతన్ని అని ముందుగానే ప్లాన్ వేసుకుంటారు వీళ్ళు పెన్న నది ఒడ్డున అక్కడ ఉండగా ఈ చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అక్కడికి వెళ్తాడు ఓపెన్ డెఫికేషన్ కోసం అని చెప్పి వెళ్ళి వీళ్ళని చూసి అక్కడ బెదిరించి కొట్టడానికి వస్తాడు వచ్చినప్పుడు వీళ్ళు ఇమీడియట్గా వీళ్ళు ముందుగానే అనుకున్నారు కాబట్టి ఎలా అయినా మనం నన్ను చంపడానికి వస్తే చంపేయాలని చెప్పి సేమ్ అదే ప్లాన్ ప్రకారము ఆ కర్రలు తీసుకొని కొట్టేసి అక్కడ తలపై బాధి చంపడం జరుగుతుంది సో ఈ రోజు మనం అరెస్ట్ చేసినప్పుడు వీళ్ళు హత్యకు ఏవైతే కర్రలు ఉపయోగించారో అవి కూడా అక్కడ వాళ్ళు ఆ పర్టికులర్ ప్లేస్లో ముందే అక్కడ పెట్టుకొని వెళ్తారు ఈరోజు మనం వెళ్ళి చూసినప్పుడు అక్కడ కర్రలు కూడా ఉన్నాయి అవి కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది సో ఈ కేసులో ముఖ్యంగా ఇన్ఛార్జ్ సిఏ గారు సాంశివరావు గారు అలాగే రెహమాన్ ఎస్ఐ శివయ్య అండ్ ఏఎస్ఐలు నర్సయ్య ప్రసాద్ మిగతా పీసీలు అందరూ కలిసి వీళ్ళని ఇన్ఫర్మేషన్ అనేది పర్టికులర్గా వచ్చినప్పుడు ఛేదించి వీళ్ళని పట్టుకోవడం అనేది జరిగింది సో దీనికి ఈ టీమ్ మొత్తాన్ని నేను అభినందిస్తున్నాను ఎట్ ద సేమ్ టైమ్ నెల్లూరులో టౌన్లో తిరిగే ఈ ఈ అల్లరి మూకలు లేకపోతే చంపుదాము అని ఉద్దేశంతో ఉన్న వాళ్ళకి ఒక స్ట్రిక్ట్ వార్నింగ్ ఏంటంటే చిన్న చిన్న విషయాలకి కత్తులు తీయడము కర్రలు తీయడము లేదంటే ఏమైనా వెపన్స్ యూజ్ చేయడము ఇలాంటివి చేస్తే మూవీస్లో చూసి ఇన్స్పైర్ అవుతున్నారు అవి సినిమాల వరకే పరిమితం నిజ జీవితంలో అవి వాస్తవాలు కాదు దాంట్లో ఎవరైతే అలాంటి వాటికి పాల్పడతాడో వాళ్ళు హీరోలు అవుతారు కానీ నిజ జీవితంలో మాత్రం మీ జైల్స్కి వెళ్ళడము ఇలాంటిది యాక్షన్ క్రిమినల్ క్రిమినల్ యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయినందుకు స్ట్రిక్ట్ యాక్షన్ అనేది ఉంటుంది అట్ ద సేమ్ టైమ్ ఇప్పుడు రెగ్యులర్గా అంతకుముందు కూడా వెహికల్ చెకింగ్స్ ఇట్లాంటివి చేసేవాళ్ళం పర్టిక్యులర్గా ఇప్పుడు ఏంటంటే ప్రతిరోజు వెహికల్ చెక్కింగ్ చేస్తున్నాం ర్యాండమ్ ఏరియాస్లో ఎవరైతే డెడ్లీ వెపన్స్ పట్టుకొని తిరుగుతున్నారో కర్రలు కానీ కత్తులు కానీ లేకపోతే ఇంకా ఎలాంటి ఇన్స్ట్రుమెంట్స్ అన్న క్యారీ చేస్తున్నారో అలాంటి వాళ్ళకి మా తరఫున స్ట్రిక్ట్ వార్నింగ్ మాకు దొరికితే మాత్రం మీ లైఫ్ స్పాయిల్ ఈ మాట గుర్తుంచుకోండి మాకు దొరికితే మాత్రం ఖచ్చితంగా వదిలిపెట్టేది లేదు రీసెంట్ కూడా ఎవరి దగ్గర దొరికాయ వాళ్ళ పైన ఆఫీస్